సారు జర మా బతుకుదెరువు కాపాడుండ్రి అని కొల్చారం మండల వడ్డెరులు సోమవారం ప్రజావాణిలో కలెక్టర్ రాహుల్ రాజుకు మొరపెట్టుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము సుమారు 50-60 సంవత్సరాల నుండి మండల కేంద్రమైన కొల్చారం పరిధిలోని తిరుమలాయకొచ్చే ప్రాంతంలో రాళ్లు కొడుతూ జీవనం సాగిస్తున్నామని, తమకు భూములు, ఇండ్లు, ఇతర ఆస్తిపాస్తులు లేవని, రెక్కల కష్టంతో రాళ్లు కొడుతూ జీవనం సాగిస్తూ వస్తున్నామన్నారు. ఇప్పుడు మండలానికి కొత్తగా వచ్చిన బీట్ ఆఫీసర్ రాళ్లు కొట్టొద్దంటూ పర్మిషన్ తేవాలని తమను రాసి రంపాన పెడుతూ తమ బతుకు తెరువును అడ్డుకుంటున్నారన్నారు. ఈ విషయమై తాము సోమవారం ప్రజావాణిలో కలెక్టర్తో మొరపెట్టుకోగా ఆయన సానుకూలంగా స్పందించి తమకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో కొల్చారం మండల వడ్డెర సంఘం అధ్యక్షుడు జరపటి రాజు, బాగయ్య, శేఖర్, ప్రసాద్, కుమార్, రాజు, పెంటయ్య, హనుమంతు తదితరులు పాల్గొన్నారు.
మండలంలో మేము రౌతు కొట్టుకుంటా బ్రతుకుతున్నాము. తాతల నుండి ముత్తాతల నుంచి కొట్టుకుంటా వస్తున్నాము. ఇప్పటి వరకు ఎలాంటి అబ్జెక్షన్ ఎవరు మాకు చేయలేరు. ఈ మధ్యన బీట్ ఆఫీసర్ వచ్చి ప్రతిసారి మాకు రౌతు కొట్టొద్దు, మీరు పర్మిషన్ అంటే కొట్టాలని కొట్టాలని ప్రతిసారి అంటారు. ఇంతకుముందు కూడా మాకు జీవోలు ఉండే, ఆ జీవోలు మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆఫ్ చేసి ఆ జీవోలలో కూడా వడ్డెరలు కొట్టుకోవచ్చని పర్మిషన్ ఉంది. అది కూడా ఇప్పుడు సార్కు చేసినాము. ఇప్పుడు ఈ ప్రజావాణికి రాగానే సార్కు చూపించగానే కలెక్టర్ సార్ మాకు స్పందించిండు. మీకు ఎలాంటి ఇబ్బంది ఏం రానియము, మీరు ఎలాంటి మేము యాక్షన్.
సంవత్సరాలు అవుతుంది. అంటే మా తాత ముత్తాతల నుంచి కొడితే కూడా ఎవరు అబ్జెక్షన్ చేయలేదు. ఇప్పుడు మేమే ముసలోళ్ళమై మా కొడుకులు తమ్ముళ్ళు కొట్టేవారికల్లా మేము మాకు చేతగా ఇంటికాడ ఉండేవారికల్లా ఎవరు వస్తున్నారు, బెదిరి పెడుతున్నారు, ఫారెస్ట్ వాళ్ళు అది వీళ్ళు వీళ్ళు వాళ్ళు వచ్చి ఫారెస్ట్ చేసి భయపెట్టిస్తున్నారు. మరి మేము అది 24 గంటలు మేము పుట్టింది దాంట్లో, కొట్టేది దాంట్లో, మేము ఏడ కొట్టుకోవాలి, ఏడు ఉండాలి? మాకు ఏడన్నా గుంట భూమి లేదు, గుంట జాగ లేదు. అది ఇండ్లు కూడా కట్టుకుందాం అంటే కూడా పెద్ద అడవిలో చూపిస్తూ కూడా అడవిలోకి వెళ్ళి కూడా ఎల్లగొడితే ఏడన్నా తావులు ఉండి కోటగడలు బీటగడలు సాగు చేసుకొని ఇల్లు కట్టుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఎంత కూర్చొని కూడా కట్టుకుందామంటే కూడా స్థలం లేకుండా 70 మంది ఖాళీగానే ఉన్నారు. అందులో వచ్చినాయి 20 ఇండ్లు, 20 ఇళ్ళ కంటే ఇంకా 30 ఇళ్ళు ఖాళీ ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కడు నాకిల్లు లేదు నాకిల్లు లేదని వాళ్ళు వాళ్ళు అన్నదమ్ములు కొట్లాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇల్లు కావాలంటే నేను ఆడికెళ్ళి తెచ్చేయాలి. మీ అటువంటి వాళ్ళు చూపించి సౌకర్యం చేస్తారేమో.